మాచర్ల ఎంఆర్ఓ కార్యక్రమంలో సోమవారం జగజ్జీవన్ రావు చర్మకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డిప్యూటీ తహసీల్దార్ గారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రవికుమార్ palnadu న్యూస్తో మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలను పేదవాడికి దరిచేరేలా చూడాలని, ప్రభుత్వం బడ్జెట్ సమావేశాలు ఏర్పాటు చేసి ప్రభుత్వ ఫలాలు ప్రతి పేదవాడికి చేరేలా చూడాలని, మాచర్ల మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్య వైఖరిపై చర్యలు తీసుకోవాలని, బీసీ ఎస్సీ కార్పొరేషన్ల ద్వారా పథకాలను అధికారులు కీలక పాత్ర వహించి పేదలకు అందేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో కంభంపాటి పెద్దదాసు, సంపోన్ కోటేశ్వరరావు, సామేలు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ కోసం ఈ ప్రభుత్వం కొంత ఎస్సీ ఎస్టీ సప్లా నిధుల కింద కొత్త నూతన షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేసి వారికి కొంత వ్యాపారం చేసుకునే సముదాయాన్ని కేటాయించాలని, బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ మైనార్టీలు కానీ ప్రతి ఒక్కరికి నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి జీవనోపాధి మెరుగుపరచడం కోసం మేము ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ స్థలం కేటాయించమని ఎంఆర్ఓ గారిని ప్రజావాణిలో ఫిర్యాదు చేశాము. మాకు మళ్ళీ ప్రజావాణిలో తదుపరి స్టెప్ మాకు తెలియజేయవలసిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
ఎస్టీలు, బీసీలు, మైనార్టీలకు నిరుద్యోగులై వారు ఏ ఉపాధి లేక ప్రభుత్వం పెడుతున్న విధానాల్లో సమకూలంగా ప్రభుత్వ విధానాలు రావట్లేదు కాబట్టి ఈ ఎస్సీ కార్పొరేషన్లో అన్ని కులాలను సమకూర్చి ఈ కాంప్లెక్స్ కట్టాలని ఉన్నంత ప్లేసులో ఉన్నంత అధికారులు కాంప్లెక్స్కి స్థలాన్ని కూడా కేటాయించి మరి ఆ కాంప్లెక్స్ కట్టడానికి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఎంఆర్ఓ గారు ఉన్నంత అధికారులు కూడా సహకరించి ఈ కాంప్లెక్స్ సహకరించి ఎస్సీ కార్పొరేషన్లో, ఎస్టీ కార్పొరేషన్లో, బీసీ కార్పొరేషన్లో, మైనార్టీ కార్పొరేషన్లో తగ ఉన్నంత అధికారులు కూడా సహకరించి దీన్ని ప్యాచ్ చేయవలసిందిగా తమ గణముల గురించి మిక్కిలిగా ప్రార్థిస్తున్నాం.